నా పేరు దయా నాకు లేందే అది సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీయటానికే పుట్టా ఫుల్లీ కరప్టెడ్ క్రిమినల్ మైండెడ్ హండ్రెడ్ పర్సెంట్ కన్నింగ్ ఆ పిల్లని చూసావా యానిమల్ ఎవరంట మనకంటే యానిమల్ ఎవరు ఇక్కడ వెళ్ళి కొంచెం డీటెయిల్స్ ఏమి కొంచెం చెప్ చేయి ఈ నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా మా కుక్కలు క్రాసింగ్ వచ్చాయి మీరు కొంచెం హెల్ప్ చేస్తారా ఇక్కడ మేము క్రాసింగ్ వచ్చి చాలా కాలం అయింది మా అమ్మని కూడా పట్టించుకోరు రే లోపల నా ఈగో హర్ట్ అవుద్ది నీకు ఈగో లోపలే ఉంటుందేమో నాకు నా చుట్టూ వైఫైలా ఉంటుంది జీవితం వదిలిపెట్టదు అందరి సరదా తీర్చేస్తుంది నాకు కూడా తీరిపోయింది అయినా మారతానని గ్యారంటీ లేదో నా పేరు దయా నాకు లేందే అదే